అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ ప్లస్కి వెళ్ళి మెడ్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
టాలీవుడ్లో మెగా వర్సెస్ అల్లు ఎపిసోడ్ మరింత రచ్చరేపుతోంది. మెగా కాంపౌండ్ కు బిటుల వారింది అన్న అనుమానం లేదు. ఇక కోల్డ్ వార్ నడుస్తోంది. అవకాశం దొరికితే చాలు పోటాపోటీగా సెటైర్లు వేస్తూ థియేటర్లో వేసే పంచ్ డైలాగులను మూవీ ఈవెంట్లలో పేలుస్తున్నారు. దీంతో ఇటు మెగా ఫ్యాన్స్ అటు అల్లు ఫ్యాన్స్ రెచ్చిపోయి మరీ నెట్టింట కామెంట్లతో దాడికి దిగుతున్నారు. ఇక డిసెంబర్ ఐదున పుష్ప టూ మూవీ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఈ వివాదం కాస్త అటు సినిమా వసూళ్ల మీద ప్రభావం పడే అవకాశం ఉండటంతో చిత్ర బృందం వివాదాన్ని సద్దుమణిగించే వ్యూహంలో ఉంది. మెగా అల్లు ఫ్యామిలీ వివాదం టాలీవుడ్ లో హాట్ టాపిక్ అయింది. ఇది కాస్త mega fans versus Allu fans గా మారింది. ప్రస్తుతం ఈ వివాదం తెలుగు సినీ పరిశ్రమలో కాకరేపుతోంది. దీనిపై మాట్లాడేందుకు సినీ విశ్లేషకులు శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. ఇటు ఇప్పుడు ఇదే విషయంపై మాట్లాడడానికి సినీ విశ్లేషకులు శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, రైట్, ఇప్పుడు mega versus plus Allu family అనేసి allu arjun కి సపరేట్ ఒక ఆర్మీ అనేది ఉంది. అంటే ఆర్మీని బేస్ చేసుకున్నామని చెప్పి ఫ్యాన్స్ అటు ఇటు అంటే చాలా సార్లు చూసాం మనం గతంలో కూడా. ఆ, మొన్న జరిగిన ఏపీ ఎన్నికల్లో కూడా allu arjun వైసీపీ తరపున పోటీ చేస్తున్న పర్సన్ కి ఆయన కామెంటేటర్ గా కొన్ని కూడా చేశారు ఏపీ అసెంబ్లీ గురించి. సో దాని గురించి మాట్లాడడానికి ఇప్పుడు విశ్లేషకులు ఉన్నారు, ఆయన ఒకసారి అడుగుదాం.
యాహ్! అండి. పొలిటికల్‌గా మాత్రం ఆహ్, వాళ్ళ వైఫ్‌కి సంబంధించిన వాళ్ళకి సపోర్ట్ చేశారు గానీ, అది ఆహ్, అ- అలా సపోర్ట్ చేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి ఆహ్, డిఫరెన్స్ ఆఫ్ ఇది రాలేదు. ఆయన ఖచ్చితంగా ప్రతి సీటు గెలిచారు. సో, allu arjun ఎవరినైతే సపోర్ట్ చేసారో ఆ వ్యక్తే ఓడిపోయారు కదండీ ఎలక్షన్‌లో. సో, దానివల్ల అంటే కొంత మిస్‌అండర్‌స్టాండింగ్ అనేది ఫ్యాన్స్‌లో ఉంది తప్ప, ఆ రియల్ మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీలో ఏదో పెద్ద గొడవలున్నాయనేది మాత్రం అది నమ్మడానికి లేదు. కాకపోతే ట్విట్టర్‌లో ఏంటంటే ఈ ఈ యంగ్‌స్టర్స్ ఉంటారు కదండీ! వాళ్ళు ఆహ్, చాలా విపరీతంగా హర్ట్ అయిపోయారు. ఏంటంటే ఆహ్, పవన్ కళ్యాణ్ ఇంత కష్టపడి ఆహ్, ఆహ్, ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్న టైమ్‌లో ఆ ఆ డెసిషన్ మాత్రం ఒకవేళ మైనస్ అయ్యి నిజంగా ఆహ్, మైనస్ అయ్యి పవన్ కళ్యాణ్‌కి ఎలక్షన్‌లో ఏమన్నా డిఫరెన్స్ అయ్యుంటే మాత్రం అది పెద్ద గొడవగా మారేదేమో. కానీ ఆహ్, పవన్ కళ్యాణ్‌కి అన్ని నిలిచిన ప్రతి చోట గెలిచారు కాబట్టి, ఈ allu arjun ఎవరినైతే సపోర్ట్ చేసారో ఆ వ్యక్తి ఓడిపోయారు కాబట్టి మరి ఆహ్, Allu Arjun support for a particular person అనేది పవన్ కళ్యాణ్కి ఎలాంటి డిఫరెన్స్ రాలేదు ఎలక్షన్లో. సో ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి ఇప్పుడు వచ్చే రాబోయే సినిమాని మన తెలుగు సినిమా ఖ్యాతి ఎంతో అంత పెరుగుతున్న టైంలో ఇలాంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ పెట్టుకొని మన స్టార్ని మనమే తగ్గించుకోవడం కరెక్ట్ అయితే కాదు. ఇప్పుడు రీసెంట్ గా మనం చూసాం సూర్య మూవీ నెగిటివిటీతోనే సగం ఆగిపోయింది సినిమా. యాక్చువల్ సినిమా చాలా బాగుంది, ఆ స్టార్టింగ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తప్ప సినిమా చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కడి నుంచి వచ్చిందో నెగటివిటీ అనేది చాలా స్ప్రెడ్ అయ్యి ఆ సినిమా ఆశించినంత ఫలితం అంటే కలెక్షన్స్ పరంగా కానీ రాలేదు. చాలా మంది ఓటీటీకి ఫిక్స్ అయిపోయారు ఆ సినిమా చూడాలని. అలా కాకుండా ఈ సినిమా ఇప్పుడు మన తెలుగు స్టార్ ఎవరైతే ఉన్నారో ఆయన నేషనల్ గా ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదుగుతున్న ఎదుగుతున్న టైంలో ఇలాంటి ఫ్యాన్ వార్స్ పెట్టేసి వాళ్ళని నెగటివ్ చేద్దామనే ఆ ఉద్దేశమే కరెక్ట్ కాదు. సో ఎవరున్నా కూడా అందరూ సపోర్ట్ చేసి allu arjun కావచ్చు, next already Prabhas proven star ఉన్నారు ఇంటర్నేషనల్ గా, నెక్స్ట్ allu arjun, అలా అలా ఎంతో మంది మన వాళ్ళు కూడా గ్లోబల్ గా సక్సెస్ అవుతే చూడడానికి చాలా బాగుంటుంది కదా. ఈవెన్ చిరంజీవి గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, స్టార్టింగ్ లో వీళ్ళందరూ కూడా మెగా కాంపౌండ్ నుంచి లాంచ్ అయినప్పటికీ కూడా ఒకసారి వాళ్ళు లాంచ్ అయిన తర్వాత వాళ్ళ జర్నీ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ డెసిషన్స్ వాళ్ళకు ఉంటాయని చెప్పారు. కాబట్టి ఈ విషయము మెచ్యూరిటీ ఉన్న ఫ్యాన్స్ అర్థం చేసుకుంటారు, కానీ ఆ యూత్ సెక్టర్ అనేది కొంచెం టైం పడుతుంది వాళ్ళకి ఇలాంటి విషయాలు అర్థం చేసుకోవడానికి. కాకపోతే మీరు అన్నట్టు ట్విట్టర్ లో వార్స్ మాత్రం నిజంగానే జరుగుతున్నాయి. కొంచెం ఆ నెగటివిటీ తగ్గి ఈ ప్రొడక్షన్ వాళ్ళు ఏదన్నా కొంచెం మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగితే బాగుంటుందండి.
రైట్ శ్రీనివాస్ గారు, అయితే గతంలో కూడా అంటే ఎప్పటి నుంచో ఉంది వార్ అనేది. ఇంతకుముందు చూసుకుంటే ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి, అలాగే కృష్ణంరాజు గారికి, కృష్ణ గారికి ఇలా గతం నుంచి జరుగుతూనే వస్తున్నాయి. దీన్ని కూడా అలా తీసుకోవచ్చు అంటారా?
యాక్చువల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పుష్ప అనే మూవీ ఇక్కడ రిలీజ్ అయినప్పుడు తెలుగు కంటే కూడా హిందీలో చాలా పెద్ద హిట్ అయ్యి, హిందీలో హిట్ అవుతుంది కాబట్టి తెలుగులో ఆడియన్స్ పెరగడము, అలా హిందీ నుంచి హిట్ అవుతూ తెలుగులోకి ఆ హిట్ ట్రాన్స్ఫర్ అయింది. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు రీసెంట్ గా మనం మొన్న ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసామో పుష్ప టూకి, అక్కడ వచ్చిన జనసందోహం కానీ అది చూస్తే మనకు అర్థమైపోవాలి పుష్ప అనేది ఆల్రెడీ ఒక నేషనల్ యాక్సెప్టెన్స్ తో ఉన్న సినిమా. దీన్ని ఎవరు ఎవరు ఎంత ట్రై చేసినా కూడా దాని సక్సెస్ ని కానీ దాని క్రేజ్ ని కానీ ఆపలేని పరిస్థితి. సినిమా కూడా సుకుమార్ చాలా కేర్ తీసుకొని తీసామని చెప్తున్నారు. సో ఈ allu arjun అండ్ సుకుమార్ కాంబినేషన్ తో పాటు మ్యూజిక్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ ని పెట్టుకొని చేస్తున్నారు. అంటే వాళ్ళ ఆ ప్రొడక్ట్ ని ఎంత తీర్చిదిద్దుతున్నారో అర్థం చేసుకోవాలి. సో ఫైనలీ ఆ సక్సెస్ చాలా గట్టిగా ఉండాలి. ఇలాంటి నెగటివిటీ సినిమాని డిస్టర్బ్ చేయకూడదు. ఏ రీజియన్ లో కూడా, మన ఇండియాలో కావచ్చు, ఎక్కడ కూడా ఈ పుష్ప అనే సినిమా ఖచ్చితంగా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
రైట్ శ్రీనివాస్ గారు, అయితే గతంలో మనం మొన్న రీసెంట్ గా Matka movie pre pre release event లో కూడా వరుణ్ తేజ్ మాట్లాడారు. అంటే మనం ఎంత ఎదిగినా ఎక్కడి నుంచి వచ్చామో మన మూలాలు గుర్తుపెట్టుకోవాలి, అని ఒక చిన్న కామెంట్ చేశారు. అది allu arjun గురించే చేశారు, అది మనసులో పెట్టుకునే చేశారు అని చెప్పి allu arjun ఫ్యాన్స్ కూడా కొద్దిగా దీన్ని అంటే సెన్సేషన్ చేశారు, ఇది మనసులో పెట్టుకొని చేశారు అని. దీన్ని ఏ విధంగా అంటే మెగా మెగా ఫ్యామిలీ ఎప్పుడూ డైరెక్ట్గా చెప్పలేదు ఎక్కడా కూడా allu arjun ఇలా కామెంట్ చేస్తున్నారు, allu arjun మాకు యాంటీగా వెళ్తున్నారని మెగా ఫ్యామిలీ ఎప్పుడు డైరెక్ట్గా ఎక్కడా అనలేదు. బట్ మొన్న మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మట్కా మూవీ రిలీజ్ అప్పుడు ఇలా వరుణ్ తేజ్ ఇలా అనడం కూడా కొద్దిగా సెన్సేషన్ అయిందని చెప్పుకోవచ్చా?
అంటే అదే అండి. ఒక ఒక స్ ఇండివిడ్యువాలిటీలో ఒక పర్సన్ ఎళ్తున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసే మెచ్యూరిటీ ఫ్యాన్స్‌కి గాని, ఆడియన్స్‌కి గాని అందరికీ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన మెగా ఫ్యామిలీ నుంచే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు గదా! సో, ఆయన ప్రతీది గూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం లాగా ఆలోచిస్తారా? లేకపోతే ఒక మెగా ఫ్యామిలీ ఆహ్, పర్సన్ లాగా ఆలోచిస్తారా మీరే చెప్పండి? అంటే ఒ ఒ ఒక ప్రజలు ఎన్నుకున్న మనిషిగా ఆలోచిస్తారు గదా! వాళ్ళ డెసిషన్స్ అన్ని గూడా ఇండిపెండెంట్‌గా ఆ ఫ్యామిలీ నుంచి బయటికొచ్చి ఒక ఇండివిడ్యువల్‌గా చూస్తారు గదా! సో, ఇది కూడా అలానే చూస్తే బావుంటుంది.
ఓకే రైట్ శ్రీనివాస్ గారు, అంటే ఈ వార్ ఎంతవరకు అంటే ఇప్పుడు కనుక ఆపకపోతే ఎంతవరకు వెళ్ళే ప్రమాదం ఉంటుంది? అంటే ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్త్న మూవీ రిలీజ్ ఉంది కదా, సో మూవీ మీద ఎంతవరకు ప్రభావం పడే అవకాశం ఉంటుందంటారు?
అదృష్టవశాత్తు ఈ సినిమా సమ్మర్‌లో రాకుండా పోస్ట్‌పోన్ అయ్యి మంచి పనయిందండి. ఎందుకంటే ఆ సమ్మర్ టైమ్‌లో అప్పుడప్పుడే కదా ఎలక్షన్స్ అయిపోయి విన్నింగ్ అయ్యి, అంటే అప్పటికి ఫ్యాన్స్ చాలా ఎంతో మంది ఒక పర్సెంటేజ్ ఆఫ్ ఫ్యాన్స్ ఎంతో అంత నిరాశతో ఉన్నారు. allu arjun ఎందుకు సపోర్ట్ చేయలేదు పవన్ కళ్యాణ్‌కి అని. సో, ఇప్పుడు ఈ ఈ గ్యాప్‌లో కొంచెం ఎంతో అంత మెచ్యూరిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అంటే ఆహ్, రీసెంట్‌గా ఒక స్పీచ్‌లో పవన్ కళ్యాణ్ కూడా అడ్రెస్ చేశారు allu arjun గురించి. అండ్ మొన్న ఆహాలో జరిగిన ఒక షోలో కూడా ఆహ్, చాలా హ్యాపీగా మాట్లాడారు allu arjun పవన్ కళ్యాణ్ గురించి. అంటే ఒకరు మెయిన్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి విభేదాలు లేకుండా బానే ఉన్నారు. కానీ ఈ అంటే ఈ ఫ్యాన్స్‌లో ఆహ్, మెచ్యూర్డ్ ఫ్యాన్స్, అన్‌మెచ్యూర్డ్ ఫ్యాన్స్ అని కాకుండా ఒక స్టూడెంట్ లెవెల్‌లో ఒక యంగ్ ఆహ్, ఉడుకు రక్తంగా ఉండే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా విపరీతంగా ఆహ్, హర్ట్ అవుతున్నారు ఇలాంటి యాస్పెక్ట్స్ మీద. అంటే ఏ చిన్న విమర్శ కూడా తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు వాళ్ళ స్టార్ మీదకి రావడం. సో, ఆహ్, నన్ను అడిగితే ది- దీనికి అంటే ఎ- ఎలా అయితే కొంతమంది హీరోస్ ఇప్పుడు అజిత్ లాంటి హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం సినిమాలు చేస్తూనే ఉండడం కాకుండా సోషల్ మీడియాలో యాక్టివ్‌గా ఉంటూ వాళ్ళ ఫ్యాన్స్‌ని కూడా కొంచెం ఎంతో అంత మోటివేట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకు ఒక గైడెన్స్ చూపిస్తున్నారు, ఇలా చేస్తే కరెక్ట్ కాదు, ఇలా చేస్తే కరెక్ట్ అని. సో మరి అలా అలా allu arjun గారు కూడా మరి వాళ్ళ ఫ్యాన్స్‌ని ఏదైనా కొంచెం అడ్రస్ చేస్తే బాగుంటుంది. అలాగే అటు సైడ్ మెగా క్యాంప్లో కూడా ఎవరన్నా ఒకళ్ళు ఇట్లా అడ్రస్ చేస్తే బాగుంటుంది. ఈవెన్ నిన్న జరిగిన ఈవెంట్లో కూడా హైపర్ ఆది గారు ఇండైరెక్ట్గా he was giving a support message to Allu Arjun.
Right Srinivas గారు, thank you.